కాకినాడ పోర్టు వాటాలు చౌకగా కొట్టేయడం వెనుక కర్త, కర్మ, క్రియ అంతా YCP ఎంపీ సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డేనని విజయసాయిరెడ్డి అన్నారు. కాకినాడ పోర్టు వాటాల బదిలీ కేసులో విజయవాడ CID కార్యాలయంలో విచారణకు సాయిరెడ్డి హాజరయ్యారు. CID అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినట్టు చెప్పారు. ఇదే సమయంలో YCP హయాంలో మద్యం కుంభకోణం కుట్రంతా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిదేనని సాయిరెడ్డి తెలిపారు. YCPలో కోటరీ నుంచి బయటపడితేనే జగన్కు భవిష్యత్తు ఉంటుందని సాయిరెడ్డి స్పష్టం చేశారు.
CID వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, వైవి సుబ్బారెడ్డి గారు, కేవీ రావు గారు అత్యంత ఆప్తుమే ఆప్త మిత్రులు. నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కాలిఫోర్నియాలో కేవీ రావుకున్నటువంటి ఒక రాజభవనంలో నివసిస్తారు. అలాంటప్పుడు నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క కంపెనీ బెనిఫిషియరీ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన్ని పక్కకు తప్పించేదానికి మీరు విక్రాంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు అని అన్నటువంటి విషయం. నేను అటువంటి ప్రయత్నం చేయలేదు. ఈ కేసులో నాకు తెలిసినంత వరకు ఇటు శరత్ చంద్రారెడ్డికి అరబిందోకి మధ్యన డీల్ చేసిందంతా కూడా కర్త, కర్మ, క్రియ విక్రాంత్ రెడ్డి అని అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగా లొంగావన్నాడు, నేను భయపడ్డానన్నాడు, విశ్వసనీయత కోల్పోయానన్నాడు. ఆ మూడు యథాతిథిగా అప్పుడెట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. మా నాయకుల్లోనే మార్పు ఉంది. నాకు ఇన్ని పదవులు ఇచ్చాడు, నేను కాదనలే, కానీ అవమానాలు అన్నీ కూడా ఒక్కసారి తలుచుకుంటే మనసు విరిగిపోయే బయట వెళ్ళిపోయారు. తిరిగి ఆ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు. గర్వాపసి అన్నటువంటిది అప్లై కాదు, నా మనసులో లేదు. అవమానాలకు పాలై నేను దిగిన ప్ర నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది. ఎక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరినైనా ఆయనకి పరిచయం చేయాలి, తీసుకెళ్ళాలి అని అంటే కాళ్ళు పట్టుకోనో, చేతులు పట్టుకోనో, లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే గాని దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్ల. నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తా.